హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు మనం Telugu Prabha news paper ముఖ్యాంశాలు చూద్దాం. 120 కోట్లతో ఫ్యూజన్ జూదం ఏంటో చూద్దాం. ఫార్మా కంపెనీ సాంకేతిక సామర్థ్యంపై అనేక అనుమానాలున్నాయి. ఇప్పటి వరకు చేస్తున్నది బ్లెండింగ్, ప్యాకేజింగ్ మాత్రమే. ఏపీఐ ముప్పును ఎదుర్కొనేందుకు ఏ ఏ పరికరాలున్నాయి? ముసాయిదా ఈఐఏ నివేదిక ప్రకారం బల్క్ డ్రగ్ పై అనుభవమే లేదు. ఈ విషయాలను ప్రముఖంగా ప్రస్తావిస్తున్న పర్యావరణ నిపుణులు. ఇలాంటి సందేహాలకు సమాధానాలు లేకుండానే భారీగా విస్తరణ ప్రజలకు పెనుభారమే కాదు, ప్రాణాంతకంగా మారనున్న ఫ్యూజన్. bjpకి గాడిద గుడ్డే, ఒక్క మున్సిపాలిటీలో కూడా గెలవదు అంటూ కూడా నిన్న కరీంనగర్ జిల్లాలోని చొప్పదండిలో cm revanth reddy పర్యటనలో భాగంగా అక్కడ సభలో మాట్లాడుతూ ఈ విధంగా వ్యాఖ్యానించారు. జాతీయ నాయకులు వచ్చినా ఫలితం లేదు, బీఆర్ఎస్ తో ఆ పార్టీది ఫెవికాల్ బంధం అంటూ కూడా తను తెలిపారు. గులాబీ నేతల వల్లే ఆ పార్టీకి 8 ఎంపీ సీట్లు వచ్చాయి అంటూ, రెండు పార్టీలు కలిసి మమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా తను తెలిపారు. మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ జెండా ఎగరాలి అంటూ కూడా ప్రజలకు సూచించారు. త్వరలో జరిగే మున్సిపాలిటీ ఎన్నికల్లో bjpకి ఒక్క స్థానం కూడా దక్కదని, ఆ పార్టీ నుంచి ఎంతమంది నాయకులు ప్రచారం చేసినా ఫలితం ఉండదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. bjp జాతీయ అధ్యక్షుడు నితిన్ రాక సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు. ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్లో గురువారం నిర్వహించిన భారీ బహిరంగ సభలో cm revanth reddy మాట్లాడారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, మూసి, కాళేశ్వరానికి జాతీయ హోదా ఇవ్వని bjpకి ఓట్లు అడిగే అర్హత లేదంటూ కూడా తను తెలిపారు. bjpకి మిగిలేది గాడిద గుడ్డేనని ఎద్దేవా చేశారు. bjp బీఆర్ఎస్ బంధం ఫెవికాల్ లాంటిదన్నారు. 8 ఎంపీ సీట్లలో bjp గెలవడం వెనుక బీఆర్ఎస్ హస్తం ఉందని పేర్కొన్నారు. ఆ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కని బీఆర్ఎస్ మున్సిపల్ ఎన్నికల్లో ఎలా గెలుస్తుందని ప్రశ్నించారు. ఇక్కడ తీసుకున్నట్టయితే విద్వేష ప్రసంగాలపై కఠిన చట్టం తీసుకొస్తామంటూ కూడా ఇక్కడ జమీయత్ ఉలామా ఏ హిందూ సభలో cm revanth reddy పాల్గొని అందులో భాగంగా మాట్లాడుతూ జమీయత్ వల్లే గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళాను అంటూ తెలిపారు. మైనార్టీల అండతోనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది అంటూ కూడా తను స్పష్టం చేశారు. ఇక్కడ చూసుకుంటే 2 ఏళ్లలో పట్టణాలకు 17,000 కోట్లు కేటాయించాము అంటూ కూడా ఇక్కడ మున్సిపల్ శాఖపై cm revanth reddy ప్రత్యేక దృష్టి పెట్టాలంటూ కూడా అధికారులకు సూచించారు. సో 130 మున్సిపాలిటీల్లో 3,994 అభివృద్ధి పనులు చేశామంటూ, ఎంఏయుడి విభజనతో పరిపాలన సౌలభ్యం అవుతుంది అంటూ కూడా తను తెలిపారు.
ఇక్కడ చూసుకుంటే మనతో వాణిజ్య ఒప్పందాలకు సంపన్న దేశాలు ఆసక్తి చూపుతున్నాయి అంటూ కూడా ఇక్కడ రాజ్యసభలో ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ప్రధాని ప్రసంగం సమయంలో విపక్ష సభ్యుల వాకౌట్ కూడా చేసినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా ప్రపంచంలో భారత పరపతి పెరుగుతున్నది అంటూ, కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేసినా నా సమాధి తవ్వలేరు అంటూ కూడా తను తెలిపారు. కోట్లాది భారతీయుల ఆశీస్సులే నా రక్షణ కవచం అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. 15వ ఆర్థిక సంఘం నిధులకు గ్రీన్ సిగ్నల్ లభించింది. పంచాయతీలకు తొలి విడతగా 259.36 కోట్లు కేటాయించారు. మిగిలినవి తక్షణమే ఇవ్వాలంటూ కేంద్రానికి మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రూప్ 1 అభ్యర్థులకు భారీ ఊరట లభించినట్టు తెలుస్తుంది. సింగిల్ బెంచ్ తీర్పు రద్దు చేసిన హైకోర్టు డివిజన్ బెంచ్ అవకతవకలపై ఆధారాలు లేవని స్పష్టం చేసింది. 562 నియామకాలకు లైన్ క్లియర్ అయింది. దీంతో కాంగ్రెస్ గెలిస్తే కొత్త జిల్లాలు మాయమవుతాయి అంటూ కూడా ఇక్కడ BRS Working President KTR వ్యాఖ్యానించారు. గత ఎన్నికల హామీల మోసంపై ప్రభుత్వాన్ని నిలదీయండి అంటూ కూడా, కేసీఆర్ ను మళ్లీ సీఎం చేస్తేనే సంక్షేమ పథకాలు అందుతాయి అంటూ కూడా ప్రజలకు సూచించారు. బూతుల ముఖ్యమంత్రి cm revanth reddy అంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. సీఎం భాష సమాజం చీకొట్టేలా ఉంది అంటూ కూడా, దీంతో telangana ప్రతిష్ట దెబ్బతింటుంది అంటూ తను తెలిపారు. ఇక్కడ తీసుకున్నట్టయితే అప్పుల ఊబిలో మున్సిపాలిటీలున్నాయి అంటూ కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరియు bjp స్టేట్ చీఫ్ రామచంద్రరావు స్పష్టం చేశారు. అభివృద్ధి పేరుతో కమిషన్ల దందా జరుగుతుంది, రాష్ట్రాన్ని దోచుకున్నదే బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటూ వాళ్ళు స్పష్టం చేశారు. ఇక్కడ చూసుకుంటే 4 వారాల్లోగా డీజీపీ నియామకం పూర్తి చేయాలి అంటూ కూడా ప్రభుత్వానికి సర్వీస్ కమిషన్ కు సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. వెలమ జాతిని సీఎం టార్గెట్ చేస్తుండు అంటూ కూడా ఇక్కడ telangana జాగృతి అధ్యక్షురాలు కవిత వ్యాఖ్యానించారు. రాజకీయంగా ఎదుర్కోలేకే కించపరుస్తుండు అంటూ, తన వైఖరి మారకుంటే ప్రజాగ్రహం తప్పదు అంటూ కూడా తను సూచించారు. బలిగొంటున్న కొరియా క్రేజ్. ఇప్పటికే మన దేశంలో చాలా మంది పిల్లలు, పెద్దలు, చాలా మంది యువతలు కొరియన్ సినిమాలు, కొరియన్ వెబ్ సిరీస్లకు చాలా వరకు అట్రాక్ట్ అవుతున్నారు. దీంతో కూడా చాలా వరకు నష్టం జరుగుతుంది అంటూ తెలుస్తుంది. వ్యసనంగా మారుతున్న ఆ దేశ సినిమాలు, వెబ్ సిరీస్లు, గేమ్లు, ఛాలెంజ్లు, ఒత్తిడి, ఒంటరితనంతో డిజిటల్ వ్యసనాలకు బానిసవుతున్న యువత. కోవిడ్ సమయంలో మన దేశంలో మొదలైన కొరియా ఆసక్తి పసి మనసులను గాయపరిచిన ఎరేజర్ ఛాలెంజ్. స్కూళ్ళు, కాలేజీలు మానేసి మరీ ఆటలాడుతున్న విద్యార్థులు, వాటిలోని సవాళ్లతో చావు వరకు వెళ్తున్న వైనం.
గాజియాబాద్ లో ముగ్గురు అక్కా చెల్లెల ఆత్మహత్యకు కారణం కూడా ఈ కొరియన్ క్రేజ్ వల్లే వాళ్ళు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే రన్నింగ్ కమెంటరీ, మున్సిపల్ ప్రచారానికి ప్రజల సొమ్ము హారతి, ఏ రీతిన చేస్తారు పట్టణాల ప్రగతి? ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట, కాంగ్రెస్ కు ఓటు వేయాలని ముఖ్యమంత్రి నోట. ఇక్కడ చూసుకుంటే మేఘాలయలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇందులో భాగంగా 18 మందికి చేరిన మృతుల సంఖ్య. అక్రమ మైనింగ్ పై అక్కడి ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సో ఇవ్వండి ఈ రోజు Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.